హాయ్ అండి, ఈరోజు ఎంతో రుచికరమైన mushroom masala gravy హోటల్ స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తానండి. మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను చెప్పిన స్టైల్లో మీరు తయారు చేశారంటే హోటల్ స్టైల్లో అద్భుతంగా వస్తుందండి. మరెందుకు ఆలస్యం, మష్రూమ్ కర్రీ చేద్దాం రండి. ముందుగా మష్రూమ్స్ తీసుకొని ఆ విధంగా అన్ని మష్రూమ్స్ అన్నీ కట్ చేసేసేయండి. నీట్గా కట్ చేసిన మష్రూమ్స్ అన్నీ ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో కట్ చేసిన మష్రూమ్స్ అన్నీ వేసి కొంచెం సాల్ట్ వేసి నీళ్ళు వాటర్ కూడా వేసి లైట్గా బాయిల్ చేయండి స్టవ్ మీద పెట్టి. తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టి పాన్ వేడెక్కిన తర్వాత ఒక గుప్పిడి వేరుశెనగపప్పు వేసి అవి బాగా ఫ్రై చేయండి. తర్వాత ఒక 5-6 ఎండుమిర్చి కూడా వేసి వేయించండి. 1.5 స్పూను నువ్వులు వేసేయండి. తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చండి, నేను నల్ల నువ్వులు వేసానండి. అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసేయండి, వాటిని చల్లారనివ్వండి. మష్రూమ్స్ ఉడికాయండి. తర్వాత ఒక బౌల్లో మామూలు వాటర్ తీసుకొని ఈ ఉడికిన మష్రూమ్స్ అందులో వేసేసేయండి. తర్వాత మనం వేయించుకున్న మిశ్రమం ఉంది కదండి, అది చల్లారిందండి. మిక్సీలో వేసి కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేయండి. ఆ విధంగా గ్రైండ్ చేయాలండి. తర్వాత ఒక 3 టమాటాలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి జార్లో వేసేసేయండి. తర్వాత ఒక 2-3 పచ్చిమిర్చి కూడా తుంచి అందులో వేసేసేయండి. వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టండి. తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టి అందులో ఒక 3 చెంచాల ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి హీట్ ఎక్కిన తర్వాత ఒక పెద్ద ఆనియన్, ఒక 2 ఆనియన్స్ కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా అందులో వేసేసి ఫ్రై చేయండి. ఆ విధంగా వేగాలండి. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి దాన్ని కూడా బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు వేగాయండి. ఒక అర స్పూను పసుపు పొడి వేయండి. తర్వాత ధనియాల పౌడరు ఒక స్పూన్ వేయండి. తర్వాత తగినంత ఉప్పు వేసేయండి. 2 స్పూన్స్ చిల్లీ పౌడర్ వేయండి. వేసి బాగా ఫ్రై చేయండి. బాగా ఫ్రై చేయాలండి. బాగా పచ్చి వాసన పోయేంత వరకు నీట్గా ఫ్రై చేసేయండి. తర్వాత మనము బాగా వేగిందండి. ఇప్పుడు మనము వేరుశెనగపప్పు, నువ్వులు, ఎండుమిర్చి వేయించుకొని మిక్సీ వేసుకున్నాం కదండి, దాన్ని అందులో వేసేసి 2 కప్పులు వాటర్ వేసేసేయండి. తర్వాత బాగా మిక్స్ చేసి కొంచెం ఉడకనివ్వండి. తర్వాత మన టమాటా గ్రేవీ ఉంది కదండి, అది కూడా వేసి బాగా మిక్స్ చేసేసి లో ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వండి. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉడకనివ్వండి. తర్వాత ఉడకబెట్టుకున్న మష్రూమ్స్ ఉన్నాయి కదండి, సపరేట్ పెట్టుకుని అవి కూడా అందులో వేసేసేసేయండి.
వేసేసి బాగా మిక్స్ చేసేసేయండి. మిక్స్ చేసి బాగా బాయిల్ అవ్వాలండి. పచ్చివాసన పోయేంత వరకు బాగా బాయిల్ అవ్వనండి. తర్వాత ఒక 2 స్పూన్లు నెయ్యి వేయండి లాస్ట్లో. అది కూడా బాగా మిక్స్ చేసి బాగా బాయిల్ అవ్వనండి. అంతేనండి, mushroom masala gravy రెడీ. తర్వాత సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకొని తర్వాత పైన కొత్తిమీరతో గార్నిష్ చేసేయండి. అంతేనండి, mushroom masala gravy రెడీ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you for watching.